ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. మీరెప్పుడైనా ప్రాకారము గల గృహాన్ని చూశారా? మనం ఆ ఇంటిలోనికి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనము ఆ ప్రహరీ గోడను దాటి వెళ్ళాలి. ఆ ప్రహరీ గోడే అగ్ని అనుకోండి. అప్పుడు మనము ఆ ఇంటిలోనికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? ఖచ్చితంగా ఆ అగ్నిని దాటాలి, లేదా ఆ అగ్నిని ఆర్పివేయాలి. యెరూషలేము సంఘమునకు సాదృశ్యము అయితే దేవుడు యెరూషలేము చుట్టూ ఉన్నట్లు మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాడు. నూట ఇరవై ఐదో కీర్తన రెండవ చరణములో కూడా దేవుడు అదే విషయాన్ని మనకు తెలియచేస్తున్నాడు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. గనుక సంఘము చుట్టూ దేవుడు ఉన్నాడు. అయితే ఆ దేవుడు ఏమై ఉన్నాడు? దహించు అగ్ని అయి ఉన్నాడు. సంఘము చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారముగా ఉన్నప్పుడు సంఘములోనికి రావాలి అంటే అగ్ని గుండా రావాలి. అగ్ని ప్రాకారము గుండా మనము సంఘములోనికి వచ్చినప్పుడు మనలో దహించిపోగలిగినవన్నీ దహించి వేయబడును. ఏదైతే దహించిపోవుటకు అసాధ్యమో అది మాత్రమే అగ్నిలో గుండా వెళ్ళగలదు. నేటి దినాల్లో అనేక మంది సంఘాల్లోనికి వస్తున్నారు. సంఘాల్లోనికే కాదు, సంఘము యొక్క కమిటీల్లోనికి రాగలుగుతున్నారు, లేక సంఘము యొక్క వేదికల మీదకి రాగలుగుతున్నారు. వారు ఎలా రాగలుగుతున్నారు? వారిలోని పాపము, శరీర ఇచ్చలు కాల్చబడి పరిశుద్ధపరచబడి సంఘములోనికి వస్తున్నారా? అలాగొచ్చేవారు కొద్దిమంది మాత్రమే. కానీ పదవులను అపేక్షించువారు, పలుకుబడి పొందుకోవాలనుకునేవారు సంఘ వేదికల మీదకి ఎలా రాగలుగుతున్నారు అంటే, ఆ అగ్ని ప్రాకారమును బోధకులే నీళ్లు చల్లి చల్లారు చేస్తున్నారు. అప్పుడు సులువుగా అనేక మంది సంఘములోనికి వచ్చి వేదికలెక్కి ఉపన్యసిస్తున్నారు. ప్రియులారా, అలాగైనప్పుడు ఆ సంఘములోనికి వచ్చిన వారి ద్వారా సంఘానికి ఆర్థిక ప్రయోజనాలు కలగొచ్చేమో కానీ దేవుని సన్నిధి మాత్రం అక్కడ ఉండదు. అలా వచ్చిన వారు సంఘములో ఎక్కువ కాలము నిలవలేరు. ఇక్కడ ఒక విషయాన్ని కూడా బైబిల్ గ్రంథం నుండి మనం చూడాలి. అదేమిటంటే, సియోనులోనున్న పాపులు దిగులు పడుచున్నారు, వణుకు భక్తిహీనులను పట్టెను. మనలో ఎవడు నిత్యము దహించు అగ్నితో నివసింపగలడు?
మనలో ఎవడు నిత్యము కాల్చుచున్న వాటితో నివసించును? ఏదోలాగా సంఘంలోనికి వచ్చినా ఆ సంఘములో దేవుడుంటే గనుక పరిశుద్ధపరచబడకుండా, తమ్మును తాము శుద్ధిపరచుకోకుండా దేవునితో కూడా ఉండలేము. ఒకవేళ మీలో ఎవరైనా సంఘానికి వెళ్ళాలనుకుంటే నూతనంగా అగ్ని ప్రాకారముగా గల సంఘములోనికి వెళ్ళండి. ఈరోజు అనేక మంది సంఘములో ఉండుటకు ఇష్టపడరు. ఏ సంఘానికి వెళ్లకుండా భక్తి చెయ్యాలనుకుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నేను యెరూషలేము చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. కనుక సంఘము అనే యెరూషలేములో మనం ఉన్నప్పుడే దేవుడు మన చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాడు. సంఘమునకు వెలుపల ఉంటే మనము ఆ అగ్ని ప్రాకారాన్ని పోగొట్టుకుంటాం. శత్రువు మన మీద దాడి చేయవచ్చు. ఒకవేళ మీరెవరైనా దేవుని పరిచర్య చేయాలనుకుంటే అగ్ని ప్రాకారము గల సంఘాన్ని కట్టాలని కోరుకోండి. దేవుడు ఈ వాక్యం విన్న మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. ఈరోజు సంఘము చుట్టూ మీరు ఉండగోరుతున్నట్లుగా లేఖనాలలో చూశాం. గనుక మేము సంఘములో చేరి బయట ఉండకుండా నీ కాపుదలను పొందుకొనుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.